అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో గతంలో చేసిన ఒక వీడియోకి పార్ట్ టూ అండి. ఏ పార్ట్ కా పార్ట్ యూనిక్గా ఉంటుంది, బట్ రెండింటిని కలిపి చూస్తే మనకు ఒక కొత్త విషయం తెలుస్తుంది. ఆ పార్ట్ వన్ ఏంటనేది ఫర్దర్గా నేను చెప్తాను వీడియోలో. Okay, let's get into the video. ఈ వీడియోలో మనం సెంట్రల్ అమెరికా హోండ్యురాస్ కంట్రీలో ఉన్న ఒక లాస్ట్ వైట్ సిటీ గురించి మాట్లాడుకుందాం. ఆ పురాతన నగరం గురించి, దాని చుట్టూ ఉన్న కథల గురించి, ఆ కథలు మన ధర్మానికి ఎలా రిలేటెడ్ అనే విషయం కూడా మనం తెలుసుకుందాం. ఈ నగరం అనేక దశాబ్దాలుగా మాయమైపోయింది. కానీ ఇటీవల జరిగిన అన్వేషణలు దాని రహస్యాలని వెలికితీస్తున్నారు. మస్కటియా హుంజురాస్లోని ఒక దూరమైన అటవీ ప్రాంతం, ముప్పై రెండు వేల చదరపు మైళ్ళ విస్తీర్ణాన్ని కలిగి ఉంది. ఇది మధ్య అమెరికాలోని అత్యంత అద్భుతమైన మరియు అన్వేషించబడని ప్రాంతాల్లో ఒకటి. ఈ ప్రాంతం అనేక జాతుల పర్యావరణాన్ని కలిగి ఉంది, కానీ చాలా వరకు సైంటిఫికల్గా దీన్ని టెస్ట్ చేయలేదు. ఇది ఒక అంచనా మాత్రమే. మస్కటియాలో ఉన్న అటవీ ప్రాంతాలు, పర్వతాలు మరియు నదులు ఈ ప్రాంతాన్ని అన్వేషించడానికి చాలా కష్టంగా మార్చాయి. అక్కడున్న టోపోగ్రఫీ ఇదంతా రీసెర్చ్కి అనువుగా లేదు. ఇక లాస్ట్ వైట్ సిటీ గురించి పదహారవ శతాబ్దంలో ఫస్ట్ టైం ప్రస్తావించబడింది. అనేక యూరోపియన్ ట్రావెలర్స్, ముఖ్యంగా స్పానిష్ వాళ్ళు ఈ నగరాన్ని కనుగొనడానికి చాలా ప్రయత్నించారు. వారు ఈ నగరాన్ని సిటియాట్ బ్లాంకా అని పిలిచారు. ఇది బంగారంతో నిండి ఉన్నట్లు కొన్ని కథలు, రూమర్స్ ఉన్నాయి. కానీ ఈ నగరాన్ని కనుగొనడం చాలా కష్టంగా మారింది. ఎందుకంటే చెప్పాను కదా, ఇది అటవీ ప్రాంతం, చాలా కఠినంగా ఉంటుంది. ఎన్నో భయంకరమైన సర్పాలు, భయంకరమైన చెట్లు కూడా ఉంటాయి ఇక్కడ. రెండు వేల పదిహేనులో శాస్త్రవేత్తలు లైడార్ సాంకేతికతను ఉపయోగించి మస్కటియా ప్రాంతంలో అన్వేషణలు చేశారు. లైడార్ అనేది ఒక రాడార్ సాంకేతికత. ఇది భూమి ఉపరితలాన్ని స్కాన్ చేసి దాని నిర్మాణాన్ని గుర్తించడానికి సహాయపడుతుంది. ఈ సాంకేతికత ద్వారా వారు పిరమిడ్లు, మౌండ్లు మరియు ఇతర మానవ నిర్మిత నిర్మాణాలను కనుగొన్నారు. ఆ కనిపెట్టిన నిర్మాణాలు ఈ ప్రాంతంలో ఉన్న పురాతన నాగరికతల గురించి కూడా మరింత సమాచారాన్ని అందించాయి. ఇప్పుడు మనం ఈ నగరం భారతదేశంతో ఎలా సంబంధం కలిగి ఉందో పరిశీలిద్దాం. భారతదేశంలో పురాతన నాగరికతలు మరియు సంస్కృతులు ఉన్నాయని మనకు తెలుసు. మస్కటియా ప్రాంతంలో కనుగొన్న కొన్ని వస్తువులు భారతీయ కళాశైలులకు అనుకూలంగా ఉన్నాయి. శిల్పాలు మరియు కళాకృతులు భారతీయ శిల్పకళను ప్రతిబింబిస్తున్నాయి. మాయన్ సివిలైజేషన్లో నాగబంధాలు కూడా ఉన్నాయండి గౌటమాలాలో, దానికి ఇది రిలేటెడే. ఆ వైట్ సిటీకి ఇంకో పేరు ఉందండి, అదేంటంటే the city of monkey god. ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, ఆ సిటీని ఫస్ట్ కనిపెట్టిన వ్యక్తి, చూసిన వ్యక్తి ఒక ట్రావెలరు, ఒక జర్నలిస్టు. తను చూసి ఎలా వర్ణించాడంటే, అక్కడ ఒక పెద్ద మంకీ స్టాచ్యూ ఉంది, మేబీ ఆ సివిలైజేషన్లో ఉన్న ప్రజలు ఆ మంకీని దేవుడిగా కొలిచేవాళ్ళు. దాంతోపాటు చాలా రకమైన శిల్పాలు అవి కూడా ఉన్నాయి, అవి కూడా మంకీ షేప్స్లో ఉన్నాయి. ఈ విధంగా వర్ణించాడు. అంతేకాదు హుంజురాస్లో ఉన్న కొన్ని తెగల వాళ్ళు మంకీస్ని దేవుళ్ళుగా కూడా పూజిస్తారట. మంకీ అనగానే మనకు ముందు గుర్తొచ్చేది మన దేవుళ్ళలో హనుమంతుల వారు. ఆ హోంజురాస్లో ఉన్న ప్రజలు కానీ, ఆ లాస్ట్ సిటీ the white సిటీలో ఉన్న ప్రజలు కానీ పూజించింది హనుమంతుడినే అని చెప్పడానికి ఒక సర్కమస్టెన్షియల్ ఎవిడెన్స్ ఉందండి. దాన్ని ఈ వీడియోకి పార్ట్ వన్గా చేశాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి. Anyway, thanks for watching. If in case ఏమన్నా తప్పులు ఉన్నా కానీ, ఏమన్నా కరెక్షన్స్ ఉన్నా కానీ ఇది డిబేటబుల్ టాపిక్కే. Let's discuss and find out the truth. Thank you for watching.